And John 12th chapter 25th verse.
యోహాను సువార్త 12వ అధ్యాయము 25వ వచనము. తన ప్రాణమును ప్రేమించువాడు దాన్ని పోగొట్టుకొనును, ఈ లోకంలో తన ప్రాణమును ద్వేషించువాడు నిత్య జీవం కొరకు దాన్ని కాపాడుకొనునని.
It shows you are loving your life.
అది ఏం సూచిస్తుంది అంటే మీ ప్రాణమును మీరు ప్రేమిస్తున్నారనే విషయాన్ని, మీరు మీ యొక్క ఉద్యోగాల్ని ప్రేమిస్తున్నారని.
You are loving your job. You are loving your job more than Christ.
నీవు క్రీస్తు కంటే కూడా నీ యొక్క ఉద్యోగాన్ని ఎక్కువగా ప్రేమిస్తున్నావు.
You want more money.
మరెక్కువ ధనం కావాలి,
You are seeking for nice job
లేదా మంచి మరొక ఉద్యోగం నీకు కావాలని వెతుకుతున్నావు.
than the job which you are engaged in presently.
ఇప్పుడున్నటువంటి ఆ ఉద్యోగంని కాకుండా వేరొక ఉద్యోగం వెతుక్కుంటావు.
It shows that you want more money, more money.
అదేం సూచిస్తుంది? నీకు ఇంకా మరి ఎక్కువ ధనం కావాలి అని,
You have a desire to get more money.
నీకు మరెక్కువ ధనం కావాలి అని ఆశతో ఉన్నావు.
Your heart is on money.
నీ యొక్క హృదయం అనేది ఆ ధనం మీద ఉన్నది.
That is not the heart of Jesus.
అది యేసు యొక్క మనసు కాదు,
That is the heart of the devil.
అది సాతాను యొక్క మనసు.
Following money, money-mindedness.
ధనమును వెంబడించడం, ధనమును వెంబడించడము లేదా ధనంతో కూడిన మనసుతో ఉండడము.
You cannot die for Jesus.
అలాంటప్పుడు నువ్వు యేసు కొరకు చనిపోలేవు.
27th verse.
27వ వచనము.
For this cause I came, for unto this hour.
తండ్రి, ఈ గడియ తటస్థింపకుండా నన్ను తప్పించుము, అయినను ఇందుకోసరమే నేను ఈ గడియకు వచ్చి తిని,
For this hour I came.
ఇందుకోసమే నేను వచ్చాను.
How can you pray this prayer?
నువ్వు ఏ రీతిగా ఈ యొక్క ప్రార్థన చెప్పగలవు?
For this hour only I came.
ఈ గడియ కొరకే నేను వచ్చాను అనే విషయం.
If you are not the child of God, you will forget about the will of God.
నీవు దేవుని బిడ్డవుగా ఉండకపోతే నీవు దేవుని చిత్తమును మర్చిపోతావు.
You want to go your parents,
నువ్వు నీ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళాలనుకుంటావు,
you want to go to your relatives,
లేదా బంధువుల యొద్దకు వెళ్ళాలనుకుంటావు, నీ యొక్క స్నేహితుల యొద్దకు వెళ్ళాలనుకుంటావు.
you want to go to your friends. That shows your mind.
అది నీ మనసును సూచిస్తుంటుంది.
Always, always recollecting your home, your friends and your relatives.
అన్ని వేళలా నీ ఇంటిని, నీ స్నేహితులను, బంధువులను గుర్తు చేసుకోవడము.
When you love a person,
నీవు ఒక వ్యక్తిని ప్రేమించినట్లయితే
you want to go to that person
అన్ని వేళలా నీవు ఆ వ్యక్తి యొద్దకే వెళ్ళాలనుకుంటావు.
night and day.
రాత్రి పగలు అని తేడా లేకుండా,
You want to spend time with that person.
ఏ తేడా లేకుండా నీవు ఆ వ్యక్తితో గడపాలి అని ఆశతో ఉంటావు.
You want to commune with that person.
నీవు ఆ వ్యక్తితో సన్నిహితంగా సంభాషించడానికి ఆశతో ఉంటావు.
We see Jesus in the Garden of Gethsemane.
మనము యేసుక్రీస్తు గెత్సెమనే వనంలో ఉండడం చూస్తున్నాము.
After the prayer in Gethsemane, Jesus continued to show the willingness to drink the cup.
ఆ యొక్క ప్రార్థన చాలించిన తర్వాత ఆయన తండ్రి యొక్క చిత్తం నెరవేర్చడానికి ఆ గిన్నెలో త్రాగడానికి ఇష్టత చూపిస్తున్నాడు.
Finally, he was arrested.
ఆ చివరికి చూస్తే ఆయన బంధింపబడ్డాడు.
And then Peter came out.
అప్పుడు పేతురు వస్తున్నాడు.
He drew the sword.
అతడు ఆ యొక్క కత్తిని బయటకు తీశాడు.
He wanted to come upon a person.
వచ్చి ఒక వ్యక్తి పైన పడడానికి చూస్తున్నాడు పేతురు.
Already cut off the ear of a person.
అప్పటికే ఒక వ్యక్తి యొక్క చెవిని నరికాడు.
And what did Jesus say?
అప్పుడు యేసు ఏం చెప్పాడు?
John 18th chapter
యోహాను 18వ అధ్యాయము
and verse 11.
11వ వచనము.
Put thy sword in thy sheath. Shall I not drink the cup which my Father has given me?
కత్తి ఒరలో ఉంచుము, తండ్రి నాకు అనుగ్రహించిన గిన్నెలోనిది నేను త్రాగకుందునా అని పేతురుతో అనెను.
Yeah, there was an opportunity for Jesus to bypass the cup.
యేసుక్రీస్తుకు అక్కడ మంచి అవకాశమే దొరుకుతూ ఉంది, ఆ తండ్రి ఇచ్చినటువంటి ఆ యొక్క గిన్నెలో త్రాగకుండా తప్పించబడడానికి.
He already told the people, if I pray, my Father will send so many soldiers from heaven.
యేసుక్రీస్తు అప్పటికే చెప్తూ ఉన్నాడు, నేను తండ్రిని వేడుకుంటే నాకు సైన్య సమూహాన్ని పంపడా అని.
But Jesus did not use his power like that.
కానీ యేసుక్రీస్తు ఆయన యొక్క శక్తిని ఆ రీతిగా ఎంత మాత్రం ఉపయోగించలేదు.
He showed the acceptance to die.
కేవలము ఆయన చనిపోవడానికి ఉన్నటువంటి సిద్ధ మనసును మాత్రమే కనపరిచారు.
He did not have any weakness.
ఆయనకు ఎలాంటి బలహీనతలు లేవు.
He did not say no to the cup which the Father gave him.
తండ్రి ఇచ్చినటువంటి పాత్రను ఆయన ఎంత మాత్రం కాదు అనలేదు.
He did not change his mind from the beginning to the end.
ఆ మొదటి నుంచి చివరి వరకు కూడా ఆయన తన హృదయాన్ని ఏమీ మార్చుకోలేదు యేసుక్రీస్తు.
Before they came into the Garden of Gethsemane, they were at the table.
Gethsemane వనమునకు రాక మునుపు వారు ఆ యొక్క బల్ల కార్యక్రమంలో ఉన్నారు.
Jesus took up a cup,
ఆ సమయంలో యేసుక్రీస్తు ఒక పాత్రను ఎత్తుకొని దాన్ని ఆశీర్వదించారు.
blessed it. He passed it on to the other person who sat beside him.
ఆ తర్వాత ఆశీర్వదించిన తర్వాత దాన్ని తన ప్రక్కనున్నటువంటి శిష్యులకు అందించారు.
He might have drunk the whole cup.
ఆయనే ఆ పాత్రలోనిది మొత్తం త్రాగవచ్చు.
The full jar was there. They can refill that cup with the wine which was on the table.
అక్కడ ఈ పాత్రలోనిది ఆయన త్రాగిన తర్వాత ఖాళీ అవుతే నింపడానికి మళ్ళీ అది అక్కడ ఉన్నటువంటి పాత్రల్లో ఆ యొక్క ద్రాక్షరసం అనేది ఉన్నది.
He was passing on that cup.
కానీ ఆయన అలా ఏం చేయలేదు, దాన్ని తన ప్రక్కనున్న శిష్యులకు ఇస్తూ వచ్చారు.
Here in Telugu, it was different.
ఇక్కడ తెలుగులో అది కొంచెం వ్యత్యాసంగా రాయబడి ఉన్నది.
In English, it says, let not this cup pass by me.
ఇంగ్లీష్లో అయితే ఈ యొక్క పాత్ర నా నుండి తొలగిపోనివ్వద్దు.
There is difference in the words.
అక్కడ పదాల మధ్య ఎంతో భేదం అనేది మనం చూస్తున్నాము.
In English, let not this cup pass.
ఇంగ్లీష్లో అయితే ఈ యొక్క పాత్రను తొలగిపోనివ్వద్దు అనే మాట చెప్పబడి ఉన్నది.
Yeah, people think he doesn't want to die.
ప్రజలు అనుకోవచ్చు ఆయన చనిపోవడం ఇష్టం లేదేమో అని
And some people there, they think Jesus might have been afraid of suffering.
అనుకోవచ్చు, యేసుక్రీస్తు ఆ యొక్క శ్రమలను బట్టి భయపడి ఉన్నారు అనే విషయాన్ని.
But that is not the meaning.
కానీ అర్థం అనేది అలా కాదు.
He is passing on to his disciples.
ఆ పాత్రను ఆ శిష్యులకు అందించాడు ఆయన.
The suffering, the cup of suffering is passing to his disciples.
ఆ శ్రమ నొందవలసినటువంటి పాత్ర అనేది ఆయన తన శిష్యులకు ఇచ్చాడు.
And the other person must pass it on to other person.
అప్పుడు ఆ యొక్క వేరే శిష్యుడు మరొక పక్కనే ఉన్న శిష్యుడికి అందించాడు.
In many congregations, of Christian congregations,
చాలా క్రైస్తవ సమాజంలో
they pass only one cup.
వారు కేవలం ఒక పాత్రనే వారు ప్రతి వారు అందించుకుంటారు.
They give that to first person,
మొట్టమొదట అది ఒక వ్యక్తికి మొదటున్న వ్యక్తికి ఇస్తారు.
and that person will pass it on to other person.
అప్పుడు ఆ వ్యక్తి ఆ తర్వాత ప్రక్కనున్న వారికి అందిస్తారు దాన్ని.
So you don't want to take up that cup.
నీవు ఆ పాత్రను అందుకోవాలి అని అనుకోవడం లేదు.
Jesus willingly he took up that cup
కానీ యేసుక్రీస్తు తన ఇష్టంతో ఆ యొక్క పాత్రను తీసుకున్నారు.
and he drank the whole cup.
ఆ యొక్క పాత్రను అంతటినీ కూడా ఆయన త్రాగారు.
From the bottom, he drank entire thing which was in the cup.
ఆ యొక్క పాత్రలో ఉంచబడిన సమస్తమును కూడా అయిపోయేంత వరకు ఆయన తాగారు.
In the bottom, you see it sediments.
పాత్రలో అడుగు భాగాల్లో మనం చూసినట్టయితే ఆ మిగిలిపోయినవి కొన్ని ఉండిపోతూ ఉంటాయి.
It may be bitter.
అది ఒకవేళ చేదుదే అయ్యుండొచ్చు, దాన్ని నీవు ఇష్టపడకపోవచ్చు.
You may not like it, but you must take it reverently and take all the cup.
కానీ నీవు దాన్ని ఎంతో భయభక్తులతో దాన్ని పూర్తిగా తీసుకోవాలి.
People don't want to take up the cup.
ప్రజలు ఆ పాత్రను తీసుకోవడానికి ఇష్టపడరు.
But Jesus willingly he took up the cup.
కానీ యేసుక్రీస్తు తన ఇష్టం అంతటితో ఆ యొక్క పాత్రను తీసుకోవడానికి ఇష్టపడ్డారు.
Before that time, he knew everything what was happening.
అంతకు మునిపే ఆయనకు తెలుసు ఏంటి సంభవించబోయేది అని.
He gave it to the apostles,
ఆయన దాన్ని అపోస్తులకు అందించారు.
and that person must pass it on to other person.
అప్పుడు మరొక వ్యక్తికి ఆ యొక్క వ్యక్తి అందించాలి.
Many of the people who accepted Jesus,
చాలామంది ఎవరైతే యేసుక్రీస్తును అంగీకరిస్తారో
they knew that Jesus was passing that cup to them.
వారికి తెలుసు యేసుక్రీస్తు ఆ పాత్రను వారికి కూడా అందిస్తారు అనే విషయము.
Saint Paul knew well that Jesus was passing that cup to him.
పరిశుద్ధుడైన పౌలుకు కూడా ఆ విషయం తెలుసు, యేసుక్రీస్తు యొక్క పాత్రను ఆయన తీసుకోవాలి అని.
Even Stephen knew that what Jesus passed on to him.
స్టెఫెనుకు కూడా ఆ విషయం తెలుసు, యేసుక్రీస్తు తనకు ఏ పాత్రనిచ్చారు అనే విషయము.
He just said what Jesus said on the cross. Stephen, when he was stoned to death,
Stephen ఆ రాళ్లతో కొట్టబడి చంపబడుచున్నటువంటి సమయంలో, అతను చనిపోవచ్చున్నటువంటి సమయంలో
while he was dying, what did he say?
అతను ఏం చెప్తున్నాడు?
Lord, do not lay their sin upon them.
ప్రభువా, ఈ పాపంను వారి మీద మోపకుము అని చెప్తున్నాడు.
The same word Jesus spoke on the cross.
యేసుక్రీస్తు కూడా అదే మాటలను సిలువ పైన పలికారు.
That was the cup Jesus passed on to Stephen.
అదే ఆ పాత్ర ఏదైతే స్టెఫెనుకి ఇచ్చాడో యేసుక్రీస్తు, అదే ఆ యొక్క పాత్ర అయి ఉన్నది.
That was the cup Jesus passed on to St. Paul.
ఆ పాత్రనే పరిశుద్ధుడైన పౌలుకు కూడా యేసుక్రీస్తు అందించారు.
And even the other apostles,
ఆ తర్వాత మిగిలిన అపోస్తలులకు కూడా ఆ పాత్ర అందించబడి ఉన్నది.
they drank that cup willingly. They drank that cup willingly.
వారందరూ కూడా ఇష్టపూర్వకంగా ఆ యొక్క పాత్రలోనిది త్రాగారు.
Only after they had the experience of the fire experience and the spirit experience.
వారికి ఆ యొక్క అగ్ని అనుభవము, ఆత్మ అనుభవము కలిగినప్పుడు,
When you are touched by the Spirit of God,
నీవు దేవుని ఆత్మ ద్వారా తాకబడినప్పుడు, నీవు దేవుని సన్నిధిలో వేచి ఉన్నప్పుడు,
when you wait in the presence of God, when you experience fire coming upon yourself,
నీపైన ఆ యొక్క అగ్ని దిగుతున్నటువంటి ఆ సమయంలో,
when you are filled with the Holy Spirit,
నీవు పరిశుద్ధాత్మ చేత నింపబడుచున్నప్పుడు, నీవు ఆ పాత్ర అంటే ఏంటో అర్థం చేసుకోగలుగుతావు.
you will understand the cup. You love that cup.
నీవు ఆ యొక్క పాత్రను ప్రేమిస్తావు.
You say, Jesus has given me his cup to me.
నీవు అనుకోవచ్చు యేసుక్రీస్తు తన యొక్క పాత్రను నీకు అందించాడు అని.
You love that cup.
నీవు ఆ పాత్రను ప్రేమిస్తావు.
You will drink that cup.
ఆ యొక్క పాత్రలోనిది త్రాగుతావు.
The whole cup you will drink.
ఆ యొక్క పాత్ర అంతటినీ కూడా నువ్వు త్రాగుతావు.
Willingly you will drink.
ఇష్టపూర్వకంగా దాన్ని నువ్వు త్రాగుతావు.
He was passing it on to the humanity now.